నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఓ జింక ప్రత్యక్షమైంది. జనం అలికిడికి ఆ జింక జమీలా మహల్ థియేటర్లోకి బాత్రూంలోకి దూరింది. దీంతో థియేటర్ సిబ్బంది బాత్రూం తలుపులేసి జింకను బంధించారు. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు థియేటర్ వద్దకు చేరుకుని చాకచక్యంగా జింకను పట్టుకున్నారు. వేసవి కాలంలో నీటి కోసం వన్యప్రాణులు జనావాసాల్లోకి వస్తే తమకు సమాచారం ఇవ్వాలని ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పెంచలయ్య సూచించారు. జింకకు వైద్య పరీక్షలు చేసి అటవీ ప్రాంతంలోకి వదిలేస్తామని వెల్లడించారు.
గుడ్డు దీపక్, గుడ్డు దీపకు.
వేస్తున్నా ఇంకా.
అదే అదే.
అంటే.
You Penchalaiah, forest beat officer సంఘము ఇన్ఛార్జ్. ఇది ఈ ఎండాకాలంలో వాటర్కి ఇబ్బంది అయ్యి అటవీ జంతువులు ప్రజల్లోకి వచ్చేస్తున్నాయి. కాబట్టి ప్రజలందరూ అవేర్నెస్ తెలుసుకొని ఏ అటవీ జంతువులకు హాని జరగకుండా అటవీ శాఖకి తెలియజేస్తారని తెలియజేస్తా ఉన్నాము. అదే ఇక్కడ సమాచారం మేరకు, బుచ్చిలో సమాచారం మేరకు, రేంజ్ ఆఫీస్కి వచ్చిన సమాచారం మేరకు ఫారెస్ట్ బీట్ ఆఫీస్కి వచ్చి ఈ దుప్పిని తీసుకెళ్ళి ఏదైనా గాయాలుంటే వెటర్నరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించి తదుపరి అడవిలోకి అధికారుల సూచన మేరకు తెలియజేస్తాం.